Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక మంచి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. తన పిక్స్ అన్నిటితో పాటు ఉన్నటువంటి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. మేడం పిక్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒక రోజువే కాకుండా అప్పుడప్పుడు తీసుకున్న మంచి సెలెక్టెడ్ పిక్స్ అన్నిటినీ కూడా ఒకే వీడియో రూపంలో పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలో అదే వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు రక్ష మేడం. అయితే దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. Describing her by a song అంటూ పెట్టిన హ్యాష్ ట్యాగ్తో వచ్చిన వీడియోలో అయితే చాలా చాలా బాగున్నారు మేడం అయితే. అయితే మేడం త్వరలోనే ఒక న్యూ అప్డేట్ చెప్పాలంటూ ప్రేక్షకులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏ సీరియల్ కొత్త సీరియల్ అప్డేట్ వచ్చినా వసుధార కానీ రిషికి సంబంధించింది కానీ లేదంటే ఎవరైనా అందులోనే గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ ఎవరైనా అంటూ చూస్తూనే ఉన్నారు. అందులోనే చాలామంది యాక్టర్స్ అవంతిక గారు, కిరణ్ కాంత్ గారు ఇలా చాలామంది కొత్త కొత్త సీరియల్స్లో కూడా తమ ఎంట్రీస్ గురించి వీడియోస్ పోస్టులు అవి పెట్టడం జరిగింది. ఇంకా వసు మ్యామ్ అయితే ఏ పోస్టు తన అప్డేట్కి సంబంధించి సీరియల్ కానీ ఏది కూడా అప్డేట్ లేదు. సో ఇక రిషి వసు కాంబోలోనే తిరిగి వస్తారని అయితే నాకైతే అనిపిస్తుంది. మీకే అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.